ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రియమైన మేషరాశి మిత్రులారా, ఈ రోజు మీకు నమస్కారం. ఈ రోజు మీ భవిష్యత్తుకు శుభారంభం. ఈ రోజును మీ క్యాలెండర్ లో ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. ఇది కేవలం మరో రోజు కాదు, ఇది మీ అదృష్టాన్ని కొత్త దిశానిర్దేశం చేయబడే శుభ ముహూర్తం. విశ్వంలోని గ్రహాల కదలికలు మరియు నక్షత్రాల అమరిక మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పుకు సూచననిస్తున్నాయి. ఇంతకాలం మీరు పడిన కష్టాలు, చేసిన త్యాగాలు మరియు నిద్రలేని రాత్రులు, వీటన్నిటికీ తగిన ప్రతిఫలం లభించే సమయం ఆసన్నమయ్యింది. ఇప్పుడు దైవ కృప మీపై కురవబోతోంది. మీ జీవితంలో ఒక నూతన అధ్యాయం ప్రారంభం కానుంది. హనుమాన్జీ, మహాదేవుడు మరియు లక్ష్మీమాత ఆశీస్సులతో ఈ రోజు మీకు చరిత్ర సృష్టించే రోజుగా నిలవబోతుంది. మీరు కలలో కూడా ఊహించని అద్భుతమైన మలుపు మీ జీవితంలో రాబోతుంది. మీ జీవితాన్ని మార్చే రెండు అద్భుతమైన సంఘటనల గురించి చెప్పబోతున్నాం. ముందుగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. ఎలాంటి కష్టాలున్నా ఇబ్బందులున్నా కామెంట్ లో తెలియజేయగలరు. ఈ రోజు మీ జీవితంలో ఒకేసారి రెండు ప్రధాన అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఇవి మీ భవిష్యత్తును పూర్తిగా మార్చబోతున్నాయి. మొదటిది, మీ ప్రేమ జీవితంలో అపూర్వమైన కలయిక. మీ ప్రేమ జీవితం ఈ రోజు ఒక ప్రత్యేకమైన మలుపు తిరుగుతుంది. మీరు మీ హృదయపూర్వకంగా ప్రేమించిన వ్యక్తి కానీ కొన్ని కారణాల వల్ల దూరం పెరిగిన వారు లేదా మీ మధ్య అపార్థాలు ఏర్పడిన వారు ఈ రోజు తిరిగి మీ వద్దకు రావడానికి ప్రయత్నిస్తున్నారు. వారి మనసు దానంతట అదే మీ వైపు ఆకర్షించబడుతుంది. మీ జ్ఞాపకాలు వారిని వెంటాడుతున్నాయి. ఎందుకంటే ఈ రోజు ప్రేమ సంబంధాలకు అత్యంత అనుకూలకమైన యోగం ఏర్పడింది. హనుమాన్జీ ఆశీస్సులతో విడిపోయిన చెల్లా చెదురైన సంబంధాలు మళ్లీ కలిసే అవకాశమైతే ఉంది. ఇది కేవలం ఒక భావోద్వేగ పునర్కలయిక మాత్రమే కాదు, ఆత్మల పునర్కలయిక. ఎందుకంటే నిజమైన ప్రేమ ఉన్నప్పుడు విశ్వం కూడా ఆ ఆత్మలను కలపడానికి ప్రణాళికలైతే ఏర్పరుస్తుంది. మీరు వివాహితులై ఉండి మీ బంధంలో ఏదైనా ఉద్రిక్తత లేదా దూరం ఉంటే ఈ రోజు ఆ భేదాలు తొలగిపోయి ఒక చిన్న చిరునవ్వు, ఒక హృదయపూర్వక సందేశం లేదా ఒక చిన్న బహుమతి మీ సంబంధాన్ని తిరిగి సజీవంగా బలమైనదిగా మార్చగలదు. హనుమాన్జీ స్వయంగా మీ ప్రేమ సంబంధాలకు రక్షకుడిగా నిలుస్తారు. విచ్ఛిన్నం కావడానికి సిద్ధంగా ఉన్న బంధాలను కూడా బలోపేతం చేస్తారు. మరియు రెండవది, ఆర్థిక స్థితిలో ఆకస్మిక సానుకూల మార్పులు గురించి చెప్పబోతున్నాం. మీ ఆర్థిక స్థితిలో ఒక పెద్ద అనూహ్య మార్పు రాబోతోంది. ఇప్పటి వరకు మీకు ఆగి ఆగి వస్తున్న డబ్బు లేదా మీరు ఎంతో కష్టపడినా లభించని ధనం ఈ రోజు మీరు ప్రయత్నించకుండానే మీ చేతుల్లోకి రావచ్చు. లక్ష్మీమాత అనుగ్రహంతో మీ బ్యాంకు ఖాతాల్లో అకస్మాత్తుగా ధన ప్రవాహం ఉండవచ్చు. పాత నిలిచిపోయిన అప్పులు తిరిగి రావచ్చు లేదా లాటరీ వంటి ఊహించని ధనలాభం లభించవచ్చు. చాలా సార్లు మన జీవితంలో శుభవార్తలు వస్తాయి, కానీ మనం వాటిని గుర్తించలేము లేదా సద్వినియోగం చేసుకోలేము. అయితే ఈసారి శ్రీహరి విష్ణువు ప్రత్యేక దృష్టి మీపై ఉంది. ఆయన దయతో ఈ అవకాశం మీ వద్దకు వస్తుంది మరియు మీరు దానిని పూర్తిగా సద్వినియోగం చేసుకోగలరు. మీ ఆర్థిక కష్టాలు తీరి స్థిరత్వం ఏర్పడడానికి ఇది సరైన సమయమనే చెప్పవచ్చు. హనుమాన్జీ శక్తివంతమైన ఆశీస్సులు భయాలను ఛేదిస్తూ శత్రువులను కూడా జయిస్తూ ఉండాలని హనుమాన్జీ ఎవరిపై తన కృపను చూపుతారో వారి జీవితం నుండి అన్ని రకాల భయాలు, అడ్డంకులు, శత్రువులు మరియు బంధాలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ రోజు మీకోసం సరిగ్గా అలాంటి అద్భుతం జరగబోతుంది. మీపై హనుమాన్జీ గద ఆశీర్వాదం కురుస్తుంది. మీ జాతకంలో ఏర్పడిన శత్రు దోషం లేదా కాలసర్ప యోగం వంటి ఏదైనా ప్రతికూల గ్రహస్థితి ఈ రోజు నశించబోతుంది. మీరు స్పష్టంగా అనుభవిస్తారు. మీకు ఇంతకాలం కష్టాలు కలిగించిన వ్యక్తులు అకస్మాత్తుగా మీ పక్షాన మాట్లాడడం ప్రారంభిస్తారు. మిమ్మల్ని అణగదొక్కాలని ప్రయత్నించిన శత్రువులు కూడా ఇప్పుడు మీ వద్దకు వచ్చి క్షమాపణలు వేడుకోవచ్చు. మీరు ఏదైనా కొత్త వ్యాపారం, ఉద్యోగం లేదా ఏదైనా ప్రత్యేక ప్రణాళికను ప్రారంభించాలనుకుంటే ఈ రోజు దానికి అత్యంత శుభప్రదం. భోలేనాథ్ దయతో ఈ రోజు ప్రారంభించబడిన ఏదైనా పనిలో విజయం అయితే ఖాయమని చెప్పవచ్చు. ఇటీవల మీరు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకున్నట్లయితే అది ఉద్యోగం మార్చడం, కొత్త వ్యాపారం మొదలు పెట్టడం లేదా ఏదైనా ముఖ్యమైన పెట్టుబడి పెట్టడం కావచ్చు. ఈ సమయం ఆ నిర్ణయాన్ని ఆచరణలో పెట్టడానికి అత్యుత్తమ అవకాశం. మరియు ఆత్మవిశ్వాసం మరియు కొత్త దిశల గురించి చెప్పబోతున్నాం. శ్రీహరి విష్ణు కృపతో ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త సందేశాన్ని కూడా తీసుకువచ్చింది. మీలో ఇప్పటి వరకు అణిచివేయబడిన ఆత్మవిశ్వాసం ఈ రోజు ఒక తేజవంతమై కాంతిలా బయటకు రాబోతుంది. మీ మాటలలో బరువు, మీ ఆలోచనలలో దృఢత్వం మరియు మీ పనులలో శక్తి ఉంటాయి. మీరు కోరుకున్నది జరుగుతుంది. అయితే ఈ శక్తిని కేవలం శుభకార్యాల కోసం మాత్రమే ఉపయోగించాలని గుర్తుంచుకోండి. ఏదైనా తప్పుడు పని లేదా అహంకారం ఈ రోజు మీకు భారీగా మారవచ్చు. కాబట్టి జాగ్రత్త వహించండి. దేవుని సంకేతాలను గుర్తించడం, మీ ఆశీర్వాదాలను ఎలా స్వీకరించాలని చెప్పబోతున్నా. ఈ రోజు మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకువచ్చే దైవ సంకేతాలు చాలానే ఉన్నాయి. వాటిని ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. ఉదయాన మేల్కొన్నప్పుడు మరియు పక్షుల సందడి. ఈ రోజు ఉదయం మీరు త్వరగా నిద్ర లేచి ఉంటే లేదా మీ ఇంటి పైకప్పుపై బాల్కనీలలో పావురం, చిలుక లేదా నెమలి వంటి పక్షి కూర్చొని ఉంటే భగవంతుడు మిమ్మల్ని స్వయంగా పిలుస్తున్నాడని అర్థం చేసుకోండి. ఈ సంకేతాలు దైవం మీకు ఎంత దగ్గరగా ఉన్నాడో మరియు మీ ప్రార్థనలకు సమాధానం ఇవ్వడానికి ఎంత ఆసక్తిగా ఉన్నాడో తెలుపుతుంది. మరియు ఈ రోజు మీకు ఏదైనా కల వస్తే అందులో మీరు దేవాలయం లేదా దీపం వెలుగుతున్నట్లు చూస్తే అది కూడా ఒక శుభ సంకేతం. మీ జీవితంలో చీకటి అంతమై వెలుగు ప్రారంభం కాబోతుందని ఇది తెలియజేస్తుంది. ఇలాంటి సంకేతాలను తేలికగా తీసుకోకూడదు, ఎందుకంటే ఇది దైవం మీ అంతర్మనసుతో సంభాషించే విధానం. మరియు గులాబీ లేదా పసుపు రంగుల దర్శనం. ఈ రోజు మీకు ఏదైనా గులాబీ లేదా పసుపు రంగు కనిపిస్తే అది కూడా అదృష్టానికి ప్రతీక. ఎందుకంటే ఈ రంగులు లక్ష్మి మరియు ప్రేమ యొక్క శక్తిని తెలియబరుస్తాయి. మీరు దారిలో ఏదైనా యాచకుడిని చూసి వారికి ఏదైనా దానం చేస్తే మీరు నేరుగా దైవానికి సమర్పించారని అర్థం చేసుకోండి. దాని ప్రతిఫలం మీకు అనేక రెట్లు తిరిగి వస్తుంది. దానం చేయడం ద్వారా మీరు సానుకూల కర్మను సృష్టిస్తారు మరియు మీరు నిర్ణయాలు తీసుకోవడానికి మరియు ఆచారాలకు సరైన రోజని చెప్పవచ్చు. శివుని కృపతో ఈ రోజు మీ నిర్ణయ సామర్థ్యం చాలా వేగంగా ఉంటుంది మరియు స్పష్టంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఈ రోజు ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు అపారమైన ధనలాభం లభిస్తుంది. మీరు ఏదైనా సంబంధం గురించి సందిగ్ధంలో ఉన్నా లేదా ఏదైనా నిర్ణయం గురించి గందరగోళంలో ఉన్నా ఈ రోజు భగవంతుడు భోలేనాథుని పూజించి నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయం మీ భవిష్యత్తును బంగారుమయం చేస్తుంది. మరియు మీకు కలిగే లక్ష్మీ కటాక్షం కోసం ఏం చేయాలి అంటే, లక్ష్మీమాత అనుగ్రహం ఎవరిపై ఉంటుందో వారికి ఎల్లప్పుడూ ధనం కొరత ఉండదు. మరియు ఈ రోజు మీరు మీ ఇంట్లో తెల్లని వస్తువులు ఉంచినట్లయితే అది లక్ష్మీమాతకు ప్రసన్నం చేస్తుంది. మరియు ఒక పిడికెడు బియ్యాన్ని పసుపు రంగు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుడిలో ఉంచి ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే లక్ష్మీ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ ఉపాయం చాలా సరళమైనదిగా అనిపించినా ఇది అత్యంత ప్రభావవంతమైనది మరియు మీ ధన ప్రవాహాన్ని పెంచుతుంది. మరియు మీ ప్రేమ సంబంధాల మాధుర్యానికి మీ ఇంట్లో ప్రేమ మరియు సామరస్యం ఉండాలని మీరు కోరుకుంటే ఈ రోజు మీరు హనుమాన్జీకి సింధూరం సమర్పించి ఓం హనుమతే నమః అని 21 సార్లు జపించండి. ఇది మీ ప్రేమ సంబంధాలలో మాధుర్యాన్ని తీసుకువస్తుంది మరియు ఏర్పడిన దూరాలను కూడా తగ్గిస్తుంది.
అంతేకాకుండా మహాదేవుడు మరియు లక్ష్మీమాతల అద్భుత ఆశీస్సులు మీకు లభించాలంటే ఈ రోజు మహాదేవుడు మరియు లక్ష్మీమాత ఇద్దరు కలిసి మీ జాతకాన్ని ప్రత్యేకంగా ప్రభావితం చేస్తున్నారు. మహాదేవుడు అనుగ్రహం. మహాదేవుడు ఎవరికైనా ఆశీర్వదిస్తే వారి సమస్యలు మాత్రమే దూరంగా ఉండవు, కానీ ఆ వ్యక్తిలోని దాగి ఉన్న శక్తి మేల్కొంటుంది. ఇది మీకు అంతర్గత బలాన్ని అందిస్తుంది. మరియు లక్ష్మీదేవి కృప చూపితే కేవలం ధనం మాత్రమే రాదు, కానీ మనశ్శాంతి, ఇంటిలో సుఖశాంతులు మరియు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతాయి. ఈ రోజు ఈ రెండు దివ్య శక్తుల కృప మీకు ఒకేసారి కురవబోతుంది. ఇప్పటి వరకు తమ అదృష్టాన్ని నిందించిన, తమను తాము బలహీనంగా భావించిన వారికి ఈ రోజు ఒక కొత్త సమాధానం లభించబోతుంది. ఆ సమాధానం ఏమిటంటే, మీరు ఎప్పుడు బలహీనంగా లేరు. కేవలం సమయం మీ సహనాన్ని మరియు విశ్వాసాన్ని పరీక్షిస్తుంది. ఇప్పుడు ఆ పరీక్ష సమయం అయితే ముగిసింది. అంతేకాకుండా ఆర్థిక మరియు వృత్తిపరమైన విజయాలేమిటంటే, మీరు ఏదైనా కోర్టు కేసు, గొడవ లేదా అప్పుల విషయాలలో చిక్కుకుంటే ఈ రోజు ఒక అనుకోని వ్యక్తి, ఒక శ్రేయోభిలాషి అకస్మాత్తుగా మీకు సహాయం చేయడానికి ముందుకు రావచ్చు. ఈ సహాయం చిన్నది కాదు, అది నిర్ణయాత్మకమైనదిగా నిరూపించబడుతుంది మరియు సమస్యను పరిష్కరిస్తుంది. మీరు ప్రస్తుతం ఉద్యోగం కోసం తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంటే, చాలా ఇంటర్వ్యూలు ఇచ్చి కూడా సానుకూల సమాధానం రానట్లయితే ఈ రోజు ఏదైనా ఈమెయిల్ లేదా ఫోన్ కాల్ రావచ్చు. అది మీ వృత్తి జీవితాన్ని సంపూర్ణంగా మార్చుతుంది. మీరు వ్యాపారి అయితే మరియు వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొన్నట్లయితే ఈ రోజు ఏదైనా కొత్త కస్టమర్ లేదా లాభదాయకమైన ఒప్పందం ఉండవచ్చు. అది మీ వ్యాపారాన్ని మళ్ళీ వేగవంతం చేస్తుంది మరియు వృద్ధికి దారితీస్తుంది. మరి మీరు చేయవలసిన ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, పని ప్రదేశాలలో ఈ రోజు మీరు పని చేసే చోట లేదా ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలు ఎదుర్కోవచ్చు. వాదనలకు తావివ్వకుండా శాంతంగా వ్యవహరించి పరిస్థితిని చక్కదిద్దుకోవడానికి ప్రయత్నించండి. సహనం ఈ సమస్యను అధిగమించడంలో మీకు సహాయపడుతుంది. మీ జీవిత భాగస్వామిని సంప్రదించకుండా ఏదైనా ప్రణాళికలు వేస్తే వారి నుండి ప్రతికూల స్పందన లభించవచ్చు. కుటుంబంలో సామరస్యం కోసం అందరి అభిప్రాయాలను గౌరవించండి. మీరు అనవసరంగా డబ్బు ఖర్చు చేయకుండా మిమ్మల్ని మీరు ఆపుకోవాలి. లేకపోతే అవసరమైన సమయాలలో మీకు డబ్బు కొరత ఎదురు కావచ్చు. మీ జేబుపై కనిష్టమైన దృష్టి ఉంచండి. నిలిచిపోయిన ఇంటి పనులను మీ జీవిత భాగస్వామితో కలిసి పూర్తి చేయడానికి ఏర్పాట్లు చేసుకోండి. ఇది మీ బంధాన్ని కూడా బలపరుస్తుంది. బయట బహిరంగ ప్రదేశాలలో ఆహారం తినేటప్పుడు ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించిన అనవసరమైన ఒత్తిడిని తీసుకోకండి, ఎందుకంటే ఇది మానసిక కష్టాన్ని ఇస్తుంది. మీ సోదరులు సోదరి మనులతో ఎవరైనా ఈ రోజు మీకు డబ్బు అప్పు అడగవచ్చు. మీరు వారికి డబ్బు ఇవ్వగలిగినప్పటికీ అది మీ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేయవచ్చు. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. స్నేహితులు ఈ సాయంత్రం కోసం ఒక గొప్ప ప్రణాళికను రూపొందించి మీ రోజును ఆనందమయం చేస్తారు. సామాజిక సంబంధాలకు మీకు ఆనందాన్ని ఇస్తాయి. ప్రేమకు సంబంధించిన ఏదైనా బాధ ఈ రోజు రాత్రి మిమ్మల్ని నిద్రపోనివ్వదు. అయితే ఇది మీలోని ప్రేమను తిరిగి మేల్కొల్పే సూచన కూడా కావచ్చు. విషయాలు జరిగే వరకు వేచి ఉండకండి. బయటకు వెళ్ళండి మరియు కొత్త అవకాశాలను వెతకండి. చురుకుగా ఉండడం వల్ల విజయం లభిస్తుంది. ఈ రాశి విద్యార్థులకు ఈ రోజు చదువుపై దృష్టి పెట్టడంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. మీ విలువైన సమయాన్ని స్నేహితుల కోసం వృధా చేయకుండా చదువుపై దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. మీరు వైవాహికంగా చాలా కాలంగా కొంత అసంతృప్తిగా ఉన్నట్లయితే ఈ రోజు పరిస్థితులు మెరుగుపడడాన్ని మీరు అనుభవించవచ్చు. ఈ సమయం మీ జీవితంలో వైవాహిక జీవిత ఆనందాన్ని పూర్తిగా అందిస్తుంది. ప్రియమైన మిత్రులారా, మీ జీవితంలో ఒక దివ్య సందేశం అడుగుపెట్టినప్పుడు అది మేల్కోవాల్సిన, మీ అదృష్టాన్ని మేల్కొల్పవలసిన మరియు ఇప్పటి వరకు మూసివేయబడిన అన్ని తలుపులను తెరవవలసిన సమయం ఆసన్నమైందని అర్థం చేసుకోండి. ఈ సమయంలో మీరు వింటున్నది కేవలం భవిష్యవాణి మాత్రమే కాదు, మీ అదృష్టం, మీ కృషి మరియు దైవ కృప మూడు కలిసి ఒక కొత్త చరిత్రను సృష్టించబోయే విశ్వ ప్రణాళికలలో భాగం. మీరు ఈ సందేశాన్ని నిజంగా పైన చెప్పిన పరిహారాలు చేయడం ద్వారా మీ జీవితం ఈ రోజు ఆనందమయంగా ఉంటుందని ఆశిస్తున్నాము. అలాగే మీరు పూర్తి శ్రద్ధతో కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని వ్రాసే వారి జీవితంలో అద్భుత సంఘటనలు జరుగుతాయి. మీరు కూడా దీనిని అనుభవిస్తారు. మేషరాశి వారు ఎప్పుడు ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.